Bhaskars area YouTube channel కు స్వాగతం. ap tet July 2024 పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ap TET July 2024 పరీక్షలు రాస్తున్నారో అటువంటి వారు మరి ఈ పరీక్షల్లో బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని మన bhaskars area తరపున పరీక్షలు రాసేటటువంటి వారందరికీ కూడా మరి ఆల్ the best తెలియజేస్తోంది. మీరు ఎంతో కాలంగా కలగని, మీరెంతో ఇష్టంగా ఎంపిక చేసుకున్నటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడానికి మరో మెట్టు ఎక్కబోతున్నారు ap TET పరీక్షలు రాయడం ద్వారా. ఈ ap TET పరీక్షల్లో మీరు మంచి మార్కులు సాధించి తద్వారా భవిష్యత్తులో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాలని మన bhaskars area తరపున ఆకాంక్షిస్తూ ap TET పరీక్షలు రాస్తున్నటువంటి వారందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ap TET పరీక్షలు అనేవి ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇప్పుడు చూద్దాం. నేటి నుంచి ap TET పరీక్షలు గంటన్నర ముందే పరీక్షా కేంద్రంలోకి అనుమతి. నేటి నుంచి ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అనగా ap TET పరీక్షలు జరగనున్నాయి. ఉదయం మధ్యాహ్నం రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. పరీక్షా సమయానికి గంటన్నర ముందుగానే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తారు. మొత్తం 108 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. దివ్యాంగులకు అదనంగా 50 నిమిషాల సమయాన్ని కేటాయించారు. మొత్తం 813 మంది దివ్యాంగులు సహాయకులను ఏర్పాటు చేసుకున్నారు. పరీక్షా కేంద్రాల్లో అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. నేటి నుంచి ap TET పరీక్షలు రోజుకు 2 సెషన్లలో నిర్వహణ. 4,27,300 మంది అభ్యర్థులు, 108 పరీక్షా కేంద్రాలు. ఉపాధ్యాయ అర్హత పరీక్షలు గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయి. 3వ తేదీ నుంచి ఈ నెల 21వ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయి. టెట్ కోసం 4,27,300 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వారి కోసం ఇతర రాష్ట్రాల్లో రాష్ట్రంలో కలిపి మొత్తం 108 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బరంపూర్, గంజాంలోనూ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అభ్యర్థులు చాలా వరకు టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. ప్రతిరోజు 9:30 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు రెండు సెషన్లో పరీక్షలు జరుగుతాయి. అయితే అభ్యర్థులను ఉదయం 8 గంటల నుంచి అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరీక్షా కేంద్రాలకు చేరుకోవడం చాలా ముఖ్యం. అభ్యర్థులను గంటన్నర ముందుగానే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తారు. ఇక ఆధార్, డ్రైవింగ్ లైసెన్స్, ఓటర్ కార్డులో ఏదో ఒక గుర్తింపు కార్డును అభ్యర్థులు తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అది కూడా ఒరిజినల్ తీసుకుని వెళ్ళాలి. అందులో ఆధార్ లో కానీ లేదా మీరు తీసుకుపోయేటటువంటి ఐడెంటిటీ కార్డులో మీ పేరు ఎలాగైతే ఉంటుందో అదే విధంగా హాల్ టికెట్ లో కూడా ఉండాలి. ఇక అభ్యర్థికి బదులుగా మరొకరు పరీక్షకు హాజరైనా, మాల్ ప్రాక్టీస్ కు పాల్పడినా, ఏపీ పబ్లిక్ పరీక్షల చట్టం కింద చర్యలు తీసుకుంటారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ ఉపకరణలు అనుమతించరు. హాల్ టికెట్ లో పొరపాట్లుంటే పరీక్షా కేంద్రంలో డిపార్ట్మెంటల్ అధికారి వద్ద సరిచేసుకోవచ్చు. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మనం ఆల్రెడీ మీకు గత వీడియోలో కూడా తెలియజేశాం. ఎటువంటి తప్పులను మీరు మరి హెల్ప్ లైన్ కేంద్రానికి ఫోన్ చేయడం ద్వారా సరి చేసుకోవచ్చు. అలాగే ఎటువంటి తప్పులను మీరు పరీక్షా కేంద్రం వద్ద మరి సరి చేసుకోవచ్చు అనే వివరాలను గత వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు కూడా ప్రభుత్వం మీకు అందించడం జరిగింది ఒక ఇన్స్ట్రక్షన్స్ అనే దాని రూపంలో. అలాగే ap tet ఇక ఈ రోజు నుంచి రాయబోయేటటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా ap TET website లో కూడా మరి అభ్యర్థులకు పరీక్షకు సంబంధించినటువంటి సిలబస్ కావచ్చు, పరీక్షలో ఎటువంటి టాపిక్స్ మీద ప్రశ్నలు రాబోతున్నాయి అనే దానికి సంబంధించినవి కావచ్చు, అలాగే పరీక్షలకు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ కావచ్చు, ఇవన్నీ తెలియజేస్తూ మరి ap tet 2024 videos అనే ఒక కొత్త లింక్ ను కూడా ap TET website లో మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి ఎవరైనా ఇంకా ఆ వీడియోస్ చూడనటువంటి వారుంటే, అంటే త్వరలో పరీక్షలు రాయబోయేటటువంటి వారు ఈ వీడియోస్ చూస్తే మరింత అవగాహన మీకు పెరగడం జరుగుతుంది. ఇది ap TET July 2024కు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. మరి ap TET పరీక్షలు రాయబోయేటటువంటి వారందరూ కూడా పరీక్షలు బాగా రాయాలి. మరి ఆల్ the best అనేది మన bhaskars area ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.